ప్రొద్దుటూరులో కోడికూయక ముందే మొదలైన పెన్షన్ల పంపిణీ పండుగ. పెన్షన్దారుల ముఖంలో వెల్లివిరిసిన ఆనందం. ప్రతి అవ్వ, తాత, వికలాంగులకు, వితంతులకు సచివాలయ సిబ్బందితో కలిసి టీడీపీ శ్రేణులు ఆధ్వర్యంలో మంగళవారం ఉదయం 6 గంటలకు పెన్షన్లు పంపిణీ చేపట్టారు. కడప జిల్లా ప్రొద్దుటూరులో కొత్త సంవత్సరం ఒక్క రోజు ముందే వచ్చింది అంటూ సంతోషంతో అవ్వ, తాత బోసి నవ్వులతో అయ్యా చంద్రబాబు, వరదరాజుల రెడ్డి చల్లగా ఉండాలి అంటూ దీవిస్తున్న పెన్షన్దారులు. మంగళవారం ప్రొద్దుటూరు పట్టణంలోని పలుచోట్ల నవ్యాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు ఆదేశాలతో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీకి సంబంధించి శాసనసభ్యులు వరదరాజుల రెడ్డి సూచనల మేరకు 1వ తేదీన ఇవ్వవలసిన పెన్షన్లు ఒకరోజు ముందుగానే 31వ తేదీన మంగళవారం ఉదయం 6 గంటలకే పెన్షన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగినది. పట్టణంలోని నెహ్రూ రోడ్డులో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి స్వయంగా పెన్షన్ల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Mallikarjuna, Telugu Desam party నాయకులు మరియు వార్డు ఇన్ఛార్జులు, బూత్ ఇన్ఛార్జీలు, కన్వీనర్లు మరియు 10వ సచివాలయం సిబ్బంది, అడ్మిన్, మున్సిపల్ సిబ్బంది, ఎన్డీఏ కూటమి సభ్యులు పాల్గొన్నారు.
అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు 6 నెలల కాలం జరిగిపోయింది. అయితే చాలా కాలం నుంచి అపరిష్కృతంగా ఉండబడిన పెన్షన్లు ఈరోజు మంజూరు చేసి ఇవ్వడం జరిగిపోయింది. 5,402 పెన్షన్లు ఈరోజు కొత్త పెన్షన్లు రాష్ట్ర ప్రభుత్వం మొత్తం మీద ఇవ్వడం జరుగుతుంది. గతంలో సుమారు 4-5 నెలల నుంచి పెండింగ్ ఉండబడిన పెన్షన్లు కూడా ఈరోజు అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. 50,000 పెండింగ్ 3-4 నెలల నుంచి 50,000 పెన్షన్లు పెండింగ్ ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వం మొత్తం మీద. ఆ పెన్షన్లు అన్నిటి కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా వితంతు భర్త చనిపోతే మరుసటి నెలలోనే పెన్షన్ ఇవ్వడం అనేది ఒక నిర్ణయం తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం. ఆ మేరకు కొంతమందికి 15 రోజులకే పెన్షన్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఈ నెలలో చనిపోతే మరుసటి నెలలో తప్పనిసరిగా పెన్షన్ ఇచ్చే కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం అది సిస్టమ్ అంటే తప్పకుండా అమలు చేయమని చెప్పి ప్రభుత్వ ఆదేశాలు ఉన్నాయి. ఆదేశాల ప్రకారం ఈరోజు గతం ఎన్నికల్లో చెప్పిన దాని ప్రతి ఒక్క దాని ప్రకారము అన్ని పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. సంక్రాంతి తర్వాత ఇంకా రాష్ట్ర ప్రభుత్వం మరి కొత్త రేషన్ కార్డులకు, కొత్త పెన్షన్లకు, కొంత హౌసింగ్లో పేద ప్రజలకు ఇల్లు ఇచ్చేదానికోసము, ఇల్లు కట్టించేదానికోసము కొన్ని కొత్త సంవత్సరంలో నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటికీ రాష్ట్రంలో ఉండబడిన ఏ ఒక్క పెన్షన్ కూడా ఎవ్వరికీ రాలేదనకుండా అందరికీ ఇవ్వడం జరిగింది. కొంతమంది చాలా కాలం నుంచి అపరిచితంగా ఉన్న పెన్షన్లు 2 నెలలు 3 నెలలు ఏదో కారణాల వల్ల తీసుకోలేకపోయిన పెన్షన్లు కూడా ఈరోజు 50,000 పెన్షన్లు అటువంటివి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. భర్త చనిపోతే మరుసటి నెలలోనే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం ఇది ఎక్కడ ఏ రాష్ట్రంలో లేకుండా ఇది కొత్తగా ఈ రాష్ట్రంలో అమలు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి భవిష్యత్తులో ఏవైతే చెప్పినారో, ఈరోజు మాట్లాడినారో, మన ఉగాది నుంచి ఉచిత బస్సు పెడతామన్నారు. కాబట్టి సూపర్ 6లో అనేటని 1-2 మాత్రమే పెండింగ్ ఉన్నాయి, అన్నీ నెరవేర్చడం జరుగుతుంది. కాబట్టి ఒక 2-3 నెలల్లో పూర్తి స్థాయిలో సూపర్ 6లో ఎన్నికల్లో చెప్పిన వాగ్దానాలు పూర్తి స్థాయిలో నెరవేర్చడం జరుగుతుంది. ఇంకా కొత్త కొత్త కొన్ని నిర్ణయాలు కూడా తీసుకొని అమలు చేయడం జరుగుతుంది. ఈ రాష్ట్రం నిరంతరము చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధినే కాంక్షిస్తూ ఉంటాడు. రాష్ట్రం భవిష్యత్తులో భారతదేశంలో అన్ని రాష్ట్రాల కంటే అగ్రగామిగా రాష్ట్రంగా ఉండాలని ఆయన తపన పడి కొత్త కొత్త ప్రాజెక్టులు తీసుకురావడం జరుగుతుంది. మరి ఇక్కడ నిన్ననే శ్రీకారం చుట్టడం జరిగింది. మన గోదావరి నుంచి బనకచర్ల వరకు ఒక కాలువను తీసుకొని వచ్చి, గోదావరి నీళ్ళని తీసుకొని వచ్చి బనకచర్లలో కలిపితే రాయలసీమ అంతా కూడా సస్యశ్యామలు అవుతుంది. అదే మాదిరిగా సర్కారు నెల్లూరు జిల్లాలో నేటి కూడా దాని వలన పూర్తిగా ఈ రాష్ట్రంలో నీటిపారుదల అనేది దాదాపు 75-80% కంప్లీట్ అయ్యే పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకొని ఇరిగేషన్ వైపు ముందుకు పోతూ ఉంది. వ్యవసాయమే జీవనాధారంగా ఉండబడిన గ్రామీణ ప్రాంతాల్లో ఉండబడిన వారందరికీ కూడా ఈ నీటిపారుదల ఇస్తే భూములు సస్యశ్యామలైతే ఆర్థికంగా బలోపేతం చేస్తారని ఒక మంచి నిర్ణయంతో దగ్గర దగ్గర నదుల అనుసంధానం అనే ప్రక్రియను ముందుకు తీసుకొని పోయి ఈ రాష్ట్రంలో చేయడం జరుగుతూ ఉంది.